మేడ్చల్ జిల్లాలోని కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఔటర్ రింగు రోడ్డుపై ఘోర ప్రమాదం జరిగింది. తెల్లవారు జామున గుజరాత్ నుంచి నెల్లూరుకు వెళ్తున్న ఒక లారీ యాద్గార్పల్లి గ్రామం ఎస్సీ కాలనీ వద్ద బోల్తా పడింది. ప్రాథమిక సమాచారం ప్రకారం, లారీ డ్రైవర్ నిద్రపోవడమే ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు అనుమానిస్తున్నారు. ప్రమాదంలో డ్రైవర్ సోహెల్, క్లీనర్ ఇద్దరికీ గాయాలు అయ్యాయి. గాయపడిన వారిని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.
క్లియర్ అయిపోయింది. ఇవాళ మళ్ళీ ఎవరైనా కొననీకి కూడా ఛాన్స్ లేదు.
पिताजी का नाम?
खालिद।
खालिद। क्या उम्र है तुम्हारा? उम्र?
20।
20?
23.
तुम ड्राइवर है?
वो था।
तू क्लीनर तुम्हें?